అర్చకుల చిరకాల జీవితకాల కోరికను నెరవేర్చిన దేవాదాయ శాఖ మంత్రి సురేఖ చిత్రపటానికి రాష్ట్ర వ్యాప్తంగా అర్చకుల పాలాభిషేకం. అర్చక ఉద్యోగులకు గ్రాట్యుటీ నాలుగు లక్షల నుండి ఎనిమిది లక్షలకు పెంపుపై హర్షం వ్యక్తం చేస్తున్న అర్చకులు. అర్చక ఉద్యోగ సంక్షేమ నిధి ఏర్పాటుతో అర్చకుల కుటుంబాలు బాగుపడతాయని, దేవాదాయ శాఖ ఉద్యోగుల సృష్టీకరణ తెలంగాణ రాష్ట్ర అర్చకుల సంక్షేమంలో మరో చారిత్రాత్మక అడుగు అని అర్చకులు అభిప్రాయపడ్డారు. రాష్ట్ర అర్చక అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ ఈ మేరకు వ్యాఖ్యానించారు.
జై అర్చక, జై అర్చక. ఈరోజు అర్చక సంక్షేమ పథకాలు ప్రకటించినటువంటి దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధూపదీప నైవేద్య అర్చక సంఘం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి చిత్రపటానికి క్షీరాభిషేక కార్యక్రమం ధూపదీప నైవేద్య అర్చక సంఘం తరఫున చేయడం జరుగుతుంది. ఈ యొక్క ధూపదీప నైవేద్య అర్చక పథకాన్ని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టి నేడు చాలా దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి అర్చకుల స్థితి మెరుగుపరచడానికి అర్చక సంక్షేమ పథకాలైన విద్య, వైద్యము మరియు అంగవికలాంగులైనటువంటి వారికి సహకారం అందించడం, మరణించిన వారికి గ్రాడ్యుయేటీ ఇత్యాది అనేక సంక్షేమ పథకాలు ప్రకటించినటువంటి ప్రభుత్వమునకు మాన్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖమ్మ గారికి మరియు సంక్షేమ పథకాలకి సహకరించినటువంటి దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ గారికి, కమిషనర్ వెంకట్రావు గారికి, ఏడీసీ శ్రీనివాసరావు గారికి ధూపదీప నైవేద్య అర్చక సంఘం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ. జై అర్చక, జై అర్చక, జై అర్చక. ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత, ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత. శ్రీమతి కొండ సురేఖమ్మ గారి నాయకత్వం, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖమ్మ గారి నాయకత్వం.